పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు వర్ధంతి పురస్కరించుకొని తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, పార్టీ జిల్లా ఇన్ఛార్జ్ అక్కపాక తిరుపతి ఆధ్వర్యంలో NTR చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులను అర్పించారు.
ఈయన గిడతారు మరి ఈయన. అట్లనే పట్టుకో, జెండా పట్టుకొని అట్లా పైకి చూడు. మీరందరు ఇటు చూడు.
NTR, NTR Amar high, NTR Amar high, NTR Amar high.
Telugu Desam, జై తెలుగుదేశం, NTR, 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 జై చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయకత్వం జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, NTR.
అట్లా పట్టుకో. సీన్ అర్జున్, అర్జున్ ఒక్క నిమిషం. అందరు అర్జున్. సీన్ అర్జున్.
ఈరోజు ఈ దేశంలో కానీ ఈ ప్రపంచంలో కానీ ఆ రోజులల్లో తెలుగోడు అంటే మద్రాసి అనే రోజులల్లో ఆ దేవుడు ఎన్టీ రామారావు గారు సినీ ఫిలిం నుంచి వచ్చి బడుగు బలహీన వర్గాలకు కానీ మహిళలకు కానీ ఈ దేశంలో ఒక తెలుగుని పార్టీ ఉండాలి అని తెలుగుదేశం పార్టీని స్థాపించి ఈ రోజుకు 43 సంవత్సరాలు గడుస్తుంది. ఆ తెలుగుదేశం పార్టీ ఎంతోమందికి రాజకీయ అవకాశాలు కల్పించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు మహిళలకు కానీ 2 రూపాయల కిలో బియ్యం కానీ ఇంకా ఎన్నో సంక్షేమ పథకాలు ఈ దేశంలో తెలుగుని సత్తా చూపెట్టిన నాయకుడు ఎన్టీ రామారావు గారు. సంపూర్ణ మద్యపాన నిషేధం కానీ ఇంకా ఎన్నో కార్యక్రమాలు పేదవానికి ప్రతి ఒక్క సంక్షేమ పథకాలు అందినాయి అంటేనే ఆ ఎన్టీ రామారావు దయ వల్ల, తెలుగుదేశం పార్టీ దయ వల్ల. అందుకోసమనే ఈరోజు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో అయ్యప్ప టెంపుల్ వద్ద గల NTR విగ్రహం దగ్గర ఘనంగా NTR విగ్రహానికి నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు తెలుగుదేశం పార్టీ స్థాపించి నిజంగా కూడా ప్రతి ఒక్కరికి కూడా తెలుగు అంటే గౌరవంగా ఉన్న రోజులలో ఆ ఎన్టీ రామారావు గారిని ఎవరు కూడా మర్చిపోరని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే మా పెద్దపల్లి జిల్లా కేంద్రంలో గల జిల్లా తెలుగుదేశం పార్టీ ఆఫీసులో కూడా జెండా ఆవిష్కరించడం జరిగింది. అలాగే ఈ ప్రాంతంలో ఉన్న పెద్దపల్లి ఎంపీ పార్లమెంట్ కానీ అసెంబ్లీ పార్లమెంట్లో కానీ తెలుగుదేశం ఎమ్మెల్యేని ఎంపీని గెలిచిన చరిత్ర తెలుగుదేశం పార్టీకి ఉన్నది. ఈరోజు ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు ఈ శుభ సందర్భంగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు. జై తెలుగుదేశం, జై NTR, జై చంద్రబాబు నాయుడు.